నమస్తే, welcome to Mirror TV. నేను పవన్. మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్ అని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం ఆ పథకాన్ని తీసుకురావడం, ఆటో వాళ్ళంతా దాదాపు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కనిపించింది. కానీ మళ్ళీ ఇప్పుడు సంవత్సర కాలం తర్వాత డీజిల్ బండ్లు అన్నీ ఔటర్ రింగ్ రోడ్ బయటనే నడవాలని పెద్ద స్టేట్మెంట్ జారీ చేసిండు revanth reddy గారు. చూద్దాం, ఆటో అన్నలను కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ అదే పరిస్థితి నిజంగానే డీజిల్ బండ్లు ఔటర్ రింగ్ రోడ్ బయట నడిపితే వాళ్ళ పరిస్థితి ఏంటిది, ఏ విధంగా వాళ్ళ జీవనం కొనసాగుతుంది? ఎందుకంటే చాలామంది ఆటో ఏదైతే గతంలో తీసుకున్న ఆటోలే ప్రస్తుతం ఇప్పటి వరకు ఆ ఈఎంఐలు కడుతూ ఆ ఆటో మీదనే వాళ్ళ జీవనోపాధి గడుస్తుంది. In case outer ring road బయట నడిపితే వాళ్ళ జీవనం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, revanth reddy వచ్చి రాగానే ఉచిత బస్ అని చెప్పి మహిళలకు ఫ్రీ బస్ పెట్టిండు, ఆటో వాళ్ళ మీద ఇంత కొంత భారం పడింది. మళ్ళీ ఈ డీజిల్ వల్ల ఔటర్ రింగ్ రోడ్ బయట నడపమంటుంది కదా, ఎట్లా చూస్తావు మరి?
ఇంకెట్లా చేస్తామన్నా, ఈఎంఐలు కట్టలేకపోతున్నాం ఇప్పటికే. అంటే ఇంకా మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్డు అవతల దాటాలంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇల్లు కిరాయి కట్టలేకపోతున్నాము, ఈఎంఐలే కట్టలేకపోతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అంతకుముందు బాగుండేది.
ఇప్పుడు ఎట్లుంది మరి పరిస్థితి ఇది?
ఏం బాగుంది, ఉచితం బస్సు పెట్టిండు, గిరాకీలు డిస్కౌంట్ 50% డిస్కౌంట్ అయినట్లు అయిపోయింది. రోజు 1000 రూపాయలు అయ్యేది, ఇప్పుడు 500 కూడా అవుతలేవు.
ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త పథకం తీసుకో, కొత్తగా చెప్తుంది ఔటర్ రింగ్ రోడ్ బయటకు పోవాలని. మరి ఏడ రొప్పుతారు ఔటర్ రింగ్ రోడ్ బయట?
అది ఏం అక్కడ పూర్తిగా నడవదు. ఏం చేస్తాడో మరి revanth reddy బయటికి పంపించి మరి మమ్మల్ని ఏమన్నా ఇక్కడ కొత్తగా ఏమన్నా బండ్లు ఇట్లు ఇప్పిస్తాడా, లేదంటే ఊరికి పంపిస్తాడా, ఆ revanth reddy కే తెలియాలి. ఇక ఏం చేస్తాం, ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం అయితేనే ఆటోలలో జీవనాధారం ఉంటుంది.
మరి ఏం కోరుతున్నారు revanth reddy ని? ఇప్పటికే మన అందుతుందా మరి ప్రభుత్వం సాయం?
ఏం లేదు, ఏం లేదు, ఏం పొందుతలేదు.
ఆటోలకు మేము ఆదుకుంటాం, 12,000 ఇస్తామంటున్నాడు ముందే.
12,000 లేవు, 12 రూపాయలు లేవు. revanth reddy కి ఓటేసిన పాపానికి ఇలా విచాల బతికైంది. మరి
ఎందుకే అట్లా అంటున్నావు? ప్రజాపాలన అంటుండు, మంచి చేస్తా అని నిండు.
ఏం ఓటేసిన పాపానికి ఇలా రోడ్డు మీద పడ్డాం. revanth reddy చేసిన మేము వేసినాం ఓట్లు, మేము మాతో పాటు ఎంతో మందిని వేయించినాం. కానీ ఇంత ఘోరంగా చేస్తాడు అనుకోలేదు మేము.
ఏం చేసిండు అంత ఘోరంగా?
ఈ ఆటోలలో బతుకులైతే ఘోరం అయిపోయింది.
ఇప్పుడు సంవత్సర కాలంలో లాగుతూ వస్తుంది. మీరేమైనా కలిసిందా మరి ప్రభుత్వాలను, నాయకులని?
ఎవరిని కలిసినా ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు ప్రభుత్వాన్ని కలిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పింది నాలుగు తప్పది అంటున్నారు.
ఇప్పుడు ఒకవైపు సంక్రాంతి పండుగ వచ్చింది, అందరు బస్సులలో వాళ్ళ ఊళ్ళకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ప్రైవేట్ రేట్లు, ఆ బస్ టికెట్ రేట్ కూడా పెంచాలి కదా, సో దాన్ని ఎట్లా చూస్తాం మరి ప్రజలకు?
ఏం చేస్తాం చెప్పు. ప్రైవేట్ అంటే వాళ్ళు లాంగ్ పోతాయి, ఆటోలు అంటే లోకల్ 10 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు తిరిగేటి, 15 కిలోమీటర్లు తిరుగుతాయి. లాంగ్ పోతే మాకేం పెంచుతారు?
మీరు రేట్లు పెంచుతున్నారు మరి మీరు కూడా
ఉన్న బస్సులు ఖాళీ పోతున్నాయి సిటీలో బస్సులు, ఇక మాకేం రేట్లు పెంచితే మాకెవరు ఎక్కుతారు?
ఉన్న దాని మీద ఇక తగ్గించి నడుపుతున్నారు అంటున్నారు.
ఉన్నదాని మీదే తగ్గించుకొని నడుపుతున్నాం.
మరి revanth reddy కి ఏం డిమాండ్ చేస్తున్నావు నువ్వు ఇప్పుడు నీ జీవనం గడవాలంటే?
ఏం డిమాండ్ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం? ఓట్లు వేసిన పాపానికి కర్మంగా ఇంకో 3 సంవత్సరాలన్నర అట్లే గత గడిపేయాలి.
రైట్తో నీ 3 సంవత్సరాలున్నర అయిపోయినాక నువ్వు వెళ్ళిపోవాలని చెప్పాలి. ఇంకేం చేస్తావు?
వెళ్ళిపోతాడు ఖచ్చితంగా. మళ్ళీ గెలిపియావా?
ఖచ్చితంగా గెలిపిస్తాం. ఇంకేం గెలిపిస్తాం? ఇప్పటికే గెలిపించి పరిచయంలో పడమంటే
ప్రజాపాలన అన్నాడు, 6 గ్యారెంటీలు అంటుండు, ఎందుకు గెలిపియావే?
6 గ్యారంటీలు ఎక్కడ చేసుకున్నావు? ఉన్న బస్సులు ఫ్రీ చేసి ఆడోళ్ళు కొట్లాడుతున్నారు అంటే నువ్వు మళ్ళీ 6 గ్యారంటీలు అంటావు.
సంతోషంగా ఉన్నాడని చెప్తుంది కదా.
ఏం సంతోషంగా వాళ్ళు వాళ్ళ పిల్లలు, ఒక అల్లుడు, కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు గోళ్ళే సంతోషంగా ఉండరు. ఎవరే సంతోషంగా లేరు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ఎమ్మెల్యేలు మంత్రులు తప్ప ఎవరు లేరంట సంతోషంగా.
ఎవరు లేరు. అంత గాడిద పాలన అయింది కాంగ్రెస్ పాలన వచ్చి. ఓటేసిన ఏమంటే తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ అని మేము ఒక్కొక్కరం కనీసం 10-10 ఓట్లు వేయించిన వాళ్ళ నాయకులు మీ ఆటోలు అంటే ఇంతమంది హైదరాబాద్లో కానీ ఔటర్ రింగ్ హైదరాబాద్లో ఎక్కువ ఓట్లు వేసిన వాళ్ళు లేరు. బయట ఔటర్ రింగ్ రోడ్ అవతల ఉన్న వాళ్ళే ఆయనకు ఓట్లు వేయించిన వ్యక్తి చాలా ఉన్నారు. కానీ అది కూడా మైనస్ అయిపోయింది ఇప్పుడు.
మరి ఎట్లంటావు ఇప్పుడు మరి revanth reddy ని ఎట్లా చేస్తే బాగుంటున్నాడు?
ఏమంటాం చెప్తావు, ఆయన ఏం చేస్తాం చెప్పు. ప్రభుత్వం ఆటోలు తీసేయంటే ఆటోలు తీయకుంటే ఉంటే చాలు. ఇప్పటికే పరిశానలు ఉన్నాము.
మరి
ఉన్న ఆటోలు తీస్తే మళ్ళీ ఇక్కడ పరిచయాలు అవుతాము.
కేసీఆర్ మంచిగుండేనా గతంలో, ప్రస్తుతం revanth రెడ్డి ప్రభుత్వం మంచిగున్నదా?
కేసీఆర్ బాగుండే, కేసీఆర్ బాగుండే.
ఉంది సార్, మాదైతే మా బాధ తట్టుకోలేదు.
ఎందుకు ఎట్లా?
ఎట్లా అంటే రోడ్ల మీద దందలేవు. బస్సులో 20 రూపాయలు పెంచారు కానీ మాకు 10 రూపాయలు ఇస్తున్నారు. ఏడికి పోయినా 12,000 లేదు, ఏది లేదు.
12,000 ఇస్తా అన్నాడు.
ఇప్పటివరకు 12,000 లేదు, ఏం లేదు. అది కూడా డీజిల్ ఆటో పంపిస్తా అంటున్నాడు. మళ్ళీ పంపిస్తే మేము ఎట్లా
ఇప్పుడు నిజం నువ్వు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటని ఉచిత బస్ పెట్టింది, నీ మీద భారం పడ్డది. ఇప్పుడు జీవన విధానం అంత ఇంత గడుస్తుంది. నిన్న మొన్న మరి డీజిల్ బండ్లన్నీ ఔటర్ రింగ్ రోడ్ బయట నడిపిస్తా అంటుంది కదా, ఔటర్ రింగ్ రోడ్ పైన మీకు ఇంత గిరాక్ అవుతుంది మరి?
కాదు, గిరాకీ ఏడవుతుంది? మాకు గిరాకీ కాదు, ఏం కాదు అక్కడ. మేము వచ్చేది సిటీలో నడుపుకుందామని వస్తున్నాం. మా సంసారం వెళ్ళాలంటే సిటీలో నడుపుకోవచ్చు, బయట నడుపుకుంటే మా సంసారం వెళ్ళదు. అట్లా ఉంది మా పరిస్థితి.
ఎట్లుంది మరి కాంగ్రెస్ పార్టీ ఎట్లుంది సంవత్సరం పాలన?
కాంగ్రెస్ పార్టీ అయినా అప్పుడు కూడా అప్పుడు బండ్లు తీసేస్తా అంటే మళ్ళీ revanth reddy ఆపిండు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ revanth reddy ప్రభుత్వం వచ్చినప్పుడు మళ్ళీ తీసేయమంటున్నాడు. అట్లా అట్లా చేస్తున్నారు ప్రభుత్వం.
నీకేం కావాలి మరి, డిమాండ్ ఏం కావాలా నీకు? ఏం చెప్తున్నావు?
ఇప్పుడు డిమాండ్ ఏంది అంటే మా బండ్లు మేము నడుపుకుంటాం మంచిగా, మాకు సలహా ఇస్తే మేము నడుపుకుంటాం కదా.
డీజిల్ బండ్ నడపద్దు అంటుండు కదా, మరి ఎట్లా చెప్తావు?
మళ్ళీ నడిపోదంటేనే మేము ఎట్లా బతకాలి? మళ్ళీ మా కొత్త బండ్లు మాకు కొనిస్తారా? మా ఇంట్లో మేము తిన్నికి ఒక టైం లేవుంటుంది, ఒక టైం లేకుంటుంది. అట్లా ఉంటుంది మా పరిస్థితి. ఆటోల పరిస్థితి ఘోరంగానే ఉంటుంది.
మరి
మేమేం ఏసీలో వచ్చి కూడా ఏం సంపాదిస్తలేము కదా.
ఇప్పుడు డీజిల్ బండ్లు ఔటర్ రింగ్ రోడ్ బయట కొమ్మంటే నువ్వు బండి ఏడ పెడతావు మరి?
మళ్ళీ బండి ఏడ పెట్టాలి అదే అర్థమే లేదు. మళ్ళీ ఆ సార్ ఏడ పెట్టిస్తారో మాకు అర్థమైతే లేదు.
ఎట్లుంది మరి గిరాకీ ఎట్లుంది సంక్రాంతి పూట?
గిరాకీ ఏముంది, ఇట్లా మామూలుగానే ఉంది. రోజు ఎంత 700-800 తీసుకుపోతున్నాం. అన్నీ పెట్టినాక ఆ దందాలు మొత్తం తగ్గిపోయింది.
ఇప్పుడు హైదరాబాద్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నావే?
నేను 2006 నుంచి నడుపుతున్నా.
ఇప్పుడు గత 10 ఏళ్లలో తెలంగాణలో ఆటో నడిపితే ఎట్లుందా, ప్రస్తుతం మీ సంవత్సరాలు ఎట్లుంది?
అప్పుడు బాగుండే, మంచిగానే ఉండే.
వాళ్ళు మన ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మిమ్మల్ని ఏమన్నా టచ్ చేసిల్లా, ఏమన్నా ఇబ్బంది పెట్టిల్లా?
ఏం లే, ఏం లే, ఏం టచ్ లేదు, ఏం ఇబ్బంది పెట్టలే.
మరి 6 గ్యారెంటీలు అన్నాడు, అందినాయా?
అందలే అందలే, ఏది అందలే మాకు 6 గంటలే.
అందినాయి అంటుండు, మీకు 12,000 కూడా ఇస్తా అంటుండు, ఇచ్చిండు అంటుండు.
ఏలే ఏలే.
మరి ఎట్లా ఏమనిపిస్తాయి ఇక మరి?
మీరు ఎట్లా ఇప్పుడు ఆ సార్ చేతిలో ఉంది, revanth reddy చేతిలోనే ఉంది. ఆయన ఏం చేస్తాడు? ఇప్పుడు కొత్త బండ్లు కొనుక్కోమంటే ఎలక్ట్రిక్ బండ్లు 4 లక్షలు 5 లక్షలు పెట్టుకొని మేము ఎండకు తేవాలి.
మళ్ళా మరి ఎలక్ట్రిక్ బండి
ఏడు ఏడు కొన్ని ఈడనే మాకు శాతం అయితే లేదంటే ఇంకా ఎలక్ట్రిక్ బండి కొన్ని ఏడు పోతాం.
డీజిల్ బండ్లన్నీ అవుటర్ రింగ్ రోడ్ బయట అంటుంది కదా, ఏం చెప్తావే?
అవుటర్ రింగ్ రోడ్ అవతల పోవాలంటే అక్కడ ఎవరు నడుస్తారు, ఎవరు ఎక్కుతారు, ఎవరు నడపాలని కూడా ఎవరు పబ్లిక్ అయితే ఉండాలి కదా. సిటీలో అయితే మనకు నడుస్తుంది, ఎంతో 500 600 చేసుకుంటాము. అవుటర్ రింగ్ రోడ్ అవతల ఎవరు నడుస్తారు, ఎవరు ఎక్కరు. ఇది కాని పని, అది
మరి ఎట్లా అవుటర్ రింగ్ రోడ్ పోతే మీ జీవన విధానం ఎట్లా గడుస్తుంది?
జీవన కాని పని, అది పోదు. అది తీసిన అయినా కానీ అది కాని పని. అది కష్టపడి ఆయనకు మొత్తం గెలిపిస్తే ఈ ఆటోల మీద పడ్డాడు. మళ్ళీ బస్ ఫ్రీ అన్నాడు, మళ్ళీ 6 గ్యారంటీ అన్నాడు.
మంచిది కాదా బస్ ఫ్రీ?
పచ్చి కాంగ్రెస్ వాళ్ళం మేము కూడా రోడ్ల మీద కారోబారు లేవు. లేడీస్ ఉన్నా కూడా బస్సులు ఎక్కుతుర్రు, ఉంటే ఓలా ఊబర్ బుక్ చేసుకుంటుర్రు. ఇంకా ఆటో అయిపోయిందంటే ఇంకా వాళ్ళ మా బతుకులు రోడ్ల మీద చేసిండు.
గ్యారెంటీలు అన్నది కాంగ్రెస్, మరి ఏమన్నా అందినాయి నీకు?
నాకు ఏమందలే, కష్టపడి 7 ఓట్లు వేసిన నేను కాంగ్రెస్, పచ్చి కాంగ్రెస్ నేను సర్పంచ్ మా అన్నయ్య.
ఏది కాంగ్రెస్కి?
మళ్ళా ఇప్పుడు కూడా మా తమ్మునికి నిలబెడుతున్నాం కానీ ఏం ఫాయిదా లేదు. కాకపోతే పేరు పేరు పెద్ద చేసుకోవాల్సిందే. కానీ పరిస్థితి అట్లా అవుతుంది.
ఇప్పుడు వచ్చి రాగానే నీ జీవన విధానం మీద
గ్యాస్ అన్నాడు, గ్యాస్ కూడా లేదు నాకు. కరెంట్ బిల్లు అన్నాడు, కరెంట్ బిల్లు కూడా రాలేదు. రైతు బంధు ఏది అసలు అందలేదు. ఎవరికో అందునే ఎవరికో అందలేదు. చెప్పిన మాట బరాబర్ చేసుకోవాలి, లేకుంటే తీయవద్దు ఈ పథకాలను, చెప్పవద్దు కదా.
చేస్తా అంటుండు, కొద్దిగా టైం ఇమ్మంటుండు కదా.
క్యాంప్ ఇప్పుడు ఎన్ని దగ్గర సంబరం అవుతుంది అంటే ఎంతో 6 చెప్పినా కానీ ఒక 3-4 అయినా చేయాలి కదా. ఒకటి బస్ చేసిండు, బస్సు ఆటో మీదనే బరువు పడ్డది. ఈ ఓలా ఊబర్లు బైక్ వాళ్ళని తీసినా కూడా కొంచెం కొంచెం ఆటో వాళ్ళని బతారు కదా, అది కూడా చెప్పలేదు. ధర్నా చేసినాం, ఇది చేసినాం. ఎవరు
ఇప్పుడు డీజిల్ బండ్లు అన్ని అవుటర్ రింగ్ రోడ్ బయటకు పోతే మరి ఏంటి ఇబ్బందులు ఎట్లుంటాయి సిటీలో?
ఇప్పుడు ఇబ్బంది ఏందన్నా, ఇప్పుడు అట్లా పోతే లాభం ఏముంది, ఆయనకేం లాభం ఉంది, మాకు ఇబ్బంది కానీ ఆయనకేం లాభం ఉంది? అవతల పోతే బస్సులు అంటాడు, ఇది ఏం లాభం, ఎవరు వస్తారు?
లాభం లేదంటారా?
అవతల అన్నారు, దానికి ఏం లాభం ఉంటుంది మనం చెప్పు. ఎవరు కూర్చుంటారు మళ్ళీ? పెన్షన్ అయితే ఉండాలి కదా మనకు తొలగడానికి. ఎవరు అది కాని పని, తప్పు అది.
మరి ఏం చెప్తావు revanth reddy కి, ఏం చెప్తావు? మీకు ఎట్లాంటి సాయం అందిస్తే బాగుంటుంది అంటావు?
ఇప్పుడు ఆయన ఆటో వాళ్ళకు 12,000 అని చెప్పిర్రు, అది మరి ఇస్తాడా ఏందో అది భగవంతుడు తెలుసు, ఆయనకు తెలియాలి అది. ఇంకంతవరకు చూస్తున్నాము దాని మీదనే. ఇంకా
ఇప్పుడు డీజిల్ బండ్లు తీసేస్తే ఎలక్ట్రిక్ ఆటోలు కొనుక్కోమంటారు, మరి ఎలక్ట్రిక్ ఆటోలు కొనేంత పైసలున్నాయా?
మరి దానికి ఎంత మరి సబ్సిడీ ఏమో పెడతా, ఈ బండ్లు తీసుకొని ఆ బండి ఎంతో కట్టాలంటే తీసుకెళ్తా, మొత్తం చేతితో పెట్టాలంటే వల్ల కాదు, ఇవ్వలేరు.
ఇప్పుడు చాలా మంది ఈఎంఐలు కడుతున్నారు రోజు రోజు ఈఎంఐలు, మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది మరి తీసేస్తే?
అవును, ఎవరిది?
ఆటో వాళ్ళు చాలా మంది ఈఎంఐలు నడిపిస్తున్నారు ఆటోని. ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం నిజంగా ఆటోని అవుటర్ రింగ్ రోడ్ బయటకు తోలెత్తే వాళ్ళు ఈఎంఐ ఎట్లా కడతారు? మరి ఏంటి పరిస్థితి?
ఎలా నడుపుతారు ఇంకా వారు పంపించాల్సిందే, షోరూమ్కి పెట్టాల్సిందే, నీ బండి నువ్వు చెప్పాల్సిందే మనం. ఇంకా నడవడానికి మనం నడుపు పెట్టుకుని ఏం లేదు, కట్టాల్సిందే కదా.
బండి నడపకుండా పైసలు అయితే కట్టాల్సిందే.
ఇంకా నీ బండి నువ్వు తీసుకోపోని గుంజుకుపోతాడు వాడు. ఒక నెల చూస్తాడు, 2 నెలలు చూస్తాడు, 3 నెలలు మన పని ఆయన గుంజుకుపోతాడు. ఇంకా మనకు తీసుకోవాలంటే పైసలు ఉండదు. ఇంకా రోడ్ల మీదనే బతుకు ఆటో వాళ్ళది.
ఓలా ఊబర్ వైట్ నంబర్ ప్లేట్లు ఉన్నాయి కదా, దానివల్ల ఎటువంటి ఇబ్బంది అవుతుంది నీకు?
ఇబ్బంది అవుతుందన్న. ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు మాకు ఒక 100 రూపాయలు ఇస్తారు అనుకో, వాడు 50-60కి వెళ్ళిపోతుంది. ఆటోలు ఎక్కుతారా? ఎక్కరు. అదే బైక్ పెట్టకుంటే ఆటో వాళ్ళు ఒక 100నో 80కో పోతాం కదా, వస్తాం కదా.
అవును.
ఇప్పుడు చూడు ఎన్ని బైకులు పెట్టిరు వాళ్ళు. మేము 100 అడిగితే వాళ్ళు 50-60కి తీసుకుపోతున్నారు. మాకన్నా ఎక్కువ చేస్తున్నారు బైక్ వాళ్ళు కారోబారు. మేము 1000 సాయంత్రం 1000 చేస్తే వాళ్ళు 2000 చేస్తున్నారు బైక్ వాడు.
అట్లా అవుతుంది పరిస్థితి.
క్యాబ్
క్యాబ్ ఇప్పుడు క్యాబ్లన్నీ డీజిల్ బండ్లు ఉన్నాయి ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ బయట అంటున్నారు. మరి అవుటర్ రింగ్ రోడ్ బయట పోతే నీకు గిరాక్ అవుతుందా?
కాదు, 100%.
మరి ఎట్లా చెప్తావు, ఏం చెప్తావు మరి revanth reddyకి?
ఏ revanth reddyకి చెప్పేది అవును, 100%.
ఏమున్నా క్యాబ్ మీద బతుకుతున్నావు.
అది క్యాబ్సే అవుట్ ఆఫ్ అంటే చాలా కష్టము.
ఎట్లా కష్టం అవుతుంది, ఏ విధంగా అవుతుంది?
ఎందుకంటే సిటీలో లోపల రానివాడు వాడు. సిటీలో లోపల రానికపోతే దండ కాదు కదా. సిటీ లోపట్నే ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ లోపట్నే హోటల్స్ అవి ఇవి ఉన్నాయి.
అవును.
మరి కస్టమర్ కంపల్సరీ లోపలికి వచ్చి బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. క్యాబులు రానివ్వమంటే వాడికి ఫెసిలిటీ ఎక్కడిది?
ఇప్పుడు క్యాబులు అయితే తన ఎటు చూసినా అవుటర్ రింగ్ రోడ్ బయటనే క్యాబులు, డీజిల్ బండ్లు అన్ని బయటనే అంటున్నావు.
ఫెసిలిటీ ఉండదు కదా.
ఇన్ కేసు ఒకవేళ ఆ పరిస్థితి వస్తే నువ్వు మళ్ళీ ఏ విధంగా ఎలక్ట్రిక్ బండి తీసుకుంటావు అంటే ఏం చెప్తావు?
ఎలక్ట్రిక్ కంపల్సరీ యూజ్ చేయవలసిందే. ఇప్పుడు ఎలక్ట్రిక్ బండి వచ్చింది,
ఉన్నాయి మళ్ళీ ఎలక్ట్రిక్ బండి కొనేంత పైసలు మరి ఎట్లా గడుస్తుంది?
ఇక ఈ బండి సేల్ చేసుకొని ఆ బండి తీసుకోవాల్సి వస్తుంది.
అట్లా ప్రభుత్వం ఏమైనా
రీప్లేస్మెంట్ వాళ్ళు ఏమి ఇస్తారులే, ప్రభుత్వం వాళ్ళు ఏమి ఇస్తారు. ఇది మామూలుగా ఏంటంటే వ్యాపారం కదా ఇది. వ్యాపారానికి గవర్నమెంట్కి ఏముండదు, సబ్సిడీ గిబ్సిడీ ఏమి ఇవ్వదు, అంతే కదా మరి.
ఇప్పుడు మీ పొట్ట మీద కొట్టినట్టే కదా మరి అవుటర్ రింగ్ రోడ్ అంటే. మరి ఎట్లా?
100%. మరి ఏం సొల్యూషన్ తీస్తారు? ఒకవేళ మా బండి మా క్యాబ్ ఇచ్చేసి కొద్దిగా రాయితీ మీద ఆ బండి తీసుకో బాబు, ఎలక్ట్రిక్ బండి తీసుకో అంటే ఇది నో ప్రాబ్లం.
అందిన 6 గ్యారంటీలు ప్రజాపాలన దరఖాస్తు పెట్టినావు.
లేదు, పెట్టుకున్న ఆరు మొత్తం ఏం లేదు. మా వైఫ్ వాళ్ళకేమో ఇది ఆర్టీసీ ఫ్రీ వచ్చింది. ఇంకోటి సంవత్సరానికి 3 సిలిండర్లు అంటే వాళ్ళు ఇచ్చేది.
ఎంత అదెంత ఎంతకు 500కా 900కా?
3 500కు 500కు అది సిలిండర్లు కూడా సంవత్సరానికి 3, మిగతా ఎన్నైనా కాల్చుకోండి, మళ్ళీ సేమ్ సేమ్ ధర 850 అట్లా.
అంతే. రైట్.
అదొకటి వచ్చింది. ఆ తర్వాత మొన్న హౌసెస్ మాకు లేవు, ఇండ్లు లేవు ఇట్లా అంటే మరి అది నెంబర్స్ రాసుకున్నారు మేము పోతే.
ఓలాలో 20-30 కిలోమీటర్ పోతే వాడు వచ్చేది అంత 180, 140 రూపాయలు.
మరి ఇట్లా ఇప్పుడు ఒకవైపు ఫ్రీ బస్ పెట్టి మీ ఆటోలో గిరాకీ తగ్గించిండు, రోడ్డు మీదకి వచ్చిండు, మళ్ళీ ఈ డీజిల్ బండి కూడా అవుటర్ రింగ్ రోడ్ బయట అంటున్నది, ఎట్లా ఏం చెప్తావు?
అంతే మళ్ళా. ఇక బయట అంటే ఇంక వాడు చెప్తానే ఉన్నాడు, ఏం చేస్తాం చెప్పు.
మరి ఎట్లా బతుకుదేరు ఎట్లా అంటావు?
ఇంకా బతుకుతేరేముంది, సావాలి ఎక్కడనో పోయి ఏం చేస్తాం.
కాంగ్రెస్ పాలన మంచిగా లేదా?
ఏం పాలన కలిపోయింది, అదే పాలన ఉంది.
ఎందుకు అట్లే? 6 గ్యారెంటీలు ఇస్తుండు, 12,000 ఇస్తుండు కదా మీకు.
అన్నీ ఏ గ్యారెంటీలు ఇచ్చిండు, ఏమి చేసిండు ఇంతవరకు, ఏం చేసిండు చెప్పు. ఇంతవరకు ఊర్లో పంటలకు రుణమాఫీ లేదు ఇంతవరకు.
చేసిన అన్నాడు కదా అన్ని.
ఎవడు చేసిండు? 30-40 వేలకు చేస్తే అయిపోయినా 2 లక్షలు తీసుకున్నాడు.
12,000 ఇస్తా అంటుండు కదా మీకు మరి.
రోజు ఇస్తున్నాడు వాడు.
మరి కలిసిందా రవాణా శాఖ మంత్రిని మీ ఆటో యూనియన్లు
కలిసిండ్రు, మాట్లాడిండ్రు, ఏమంటారు, పెద్ద పెద్దలు పోయిండ్రు, మనమైతే కాదు.
ఏమంటుండు అన్న? ఏం చెప్తావు? ఔటర్ రింగ్ రోడ్ డీజిల్ బండ్లను ఔటర్ రింగ్ రోడ్ బయటకు వెళ్ళిపోమంటున్నారు revanth reddy, దాని గురించి జీవో తీసుకొస్తా అంటున్నారు కదా, ఎట్లా ఒకవేళ ఔటర్ రింగ్ రోడ్ బయటకు వెళ్తే?
సార్, ఈ గరీబ్ వాళ్ళకి అంతా ఎలగొడితే ఎట్లా బతకాలి? ఎంత లాఖో కరోడో జనాలు ఉన్నారు ఇక్కడే. అంతా ఎట్లా మనం ఆటో వాళ్ళు ఉన్నాము, ఎట్లా బతకాలి మనం? ఇప్పుడు అది గ్యాస్ బండి, కరెంట్ బండి అంటే మనకు అంత డబ్బులు లేవు. మరి ఇది పోతే మనం ఎట్లా బతకాలి?
ఇప్పుడు ఈవీ వెహికల్స్ అయితే
కాదు, ఈ గవర్నమెంట్ వస్తే ఇంకా ఒక గవర్నమెంట్ వస్తే, గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒకటి మారుస్తూ ఉంటే మనం ఎట్లా బతకాలి? ఇప్పుడు మనం ఓటేసి గెలిపించినాక మళ్ళీ ఇది చేస్తే ఎట్లా? మనకి ఎంత కష్టం చేసే బతికే వాళ్ళకి కూడా ఇట్లా చేస్తే ఎట్లా ప్రాబ్లం అవుతుంది మనకు?
మంచిది కాదంటారు ఇది.
ఇది చాలా తప్పు. ఇది ఎంత పబ్లిక్ ఎంత మొత్తుకుంటారో ఇది మనకు తెలుసు. ఇది ఇంత పబ్లిక్ ఇలా మీరు వచ్చి అది ఔటర్ రింగ్ రోడ్లో పోవాలంటే అప్పుడే స్టార్టింగ్లో మనకు చెప్తే ఎందుకు తీసుకొస్తాం మేము? ఇన్ని రోజు బతికినిచ్చి ఇప్పుడు సడన్గా కొడితే మనం ఎక్కడ వెళ్ళిపోవాలి?
ఇప్పుడు మొత్తం నీ జీవన విధానం అంతా ఆటో మీదనేనా?
ఆటో మీదనే ఉంది సార్. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మన బతుకంతా సరిపోయే పిల్లలకి సరిపోయేది దీంట్లోనే అన్ని మనకు కిరాయి ఇల్లు, కిరాయి రెంట్ కట్టుకోవాలి, అన్ని దీంట్లోనే బతుకుతున్నాం మేము. మనకు కష్టం అవుతుంది. ఇప్పుడు బతుకుతున్నాం మంచిగా అంటే మళ్ళీ ఈ గవర్నమెంట్కి గెలిస్తే మనకి ఇట్లా చేస్తారని తెలియదు మాకు
ఎట్లుంది మరి కాంగ్రెస్ పాలన, ఎట్లుంది revanth reddy పాలన?
సార్. అంత మంచి కానీ ఇది ఒకటి చేస్తే మనకు తప్పు కదా సార్. ఇప్పుడు మన కడుపు మీద కొడితే ఏం ఎట్లా మంచిగా అని చెప్తారు?
ఇప్పుడు సంవత్సరం నుంచి గిరాకీ ఎట్లుంది మరి?
మీరు ఏదో ఒకటి జాబ్ చేస్తారు, మీకు మీ జాబ్ ఏమైనా తప్పు చేస్తే మీకు ఎల్లగొడితే మీకు బాధ అనిపిస్తుంది కదా.
అవును.
ఇప్పుడు మనకు కూడా బాధ కదా సార్. ఇది ఎల్లగొడితే మనకు ఔటర్ రింగ్ రోడ్ పోయి ఏం బతకాలి? ఆ బైక్ వాళ్ళు అంతా వచ్చి ఓలా ఊబర్ అని వాళ్ళు కొట్టుకొని పోతున్నారు. మళ్ళా ఫ్రీ బస్ చేశారు. మళ్ళీ ఇది ఔటర్ రింగ్ రోడ్లో పోవాలంటే ఇన్ని రోజు ఎందుకు మనకు ఇది చేశారు? అట్లా అయితే మనం ఓటుకి గెలిచిపించేది ఏం కారణం ఉంది? మనం గెలిపేయకుండా అట్లా అయితే
మంచి చేస్తా అని చెప్తుంది కదా, అన్ని 12,000 ఇస్తా అంటారు, మీకు ఇబ్బంది అయితే.
మంచిగా చేస్తే ఏ 12,000 ఇస్తే మాకేం సరిపోదు. మనకు 12,000 వద్దు, 20,000 వద్దు, మనం బతికే మనకు చాలు అనేది. బైక్ వాళ్ళు వస్తున్నారు, డాక్టర్ కూడా వస్తూ బైక్లు వస్తే ఓలా ఊబర్ స్టార్ట్ చేసి తీసుకొని పోతున్నారు.
డాక్టర్
ఎన్ని డాక్టర్లు అది ఎన్ని జాబ్ వాళ్ళు ఇది ఎంప్లాయ్ వాళ్ళు వచ్చినప్పుడు ఏ వేసుకొని పోదామని వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు అంతా ఇలా చెడగొట్టి మనకు ఎట్లా బతకాలి మనము? కష్టం కదా. ఇప్పుడు ఎల్లగొట్టే సడగని అక్కడ ఔటర్ రింగ్ రోడ్ బయట పోయి బతకాలంటే ఎట్లా
ఇప్పుడు మరి ఎట్లుంది సంవత్సరం పాలన, ఎట్లుంది మరి రేవంత్ రెడ్డిది?
సార్? అంతే బాగుంది కానీ ఆటో ఎల్లగొట్టేది అయితే మాకు
ఉచిత బస్ వల్ల, ఉచిత బస్ వచ్చిన తర్వాత మీ ఆటోలు ఎక్కుతుల్లా లేడీస్?
సార్. అది ఇప్పుడు చూడండి, ప్రైవేటు హాస్పిటల్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకి, గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళ వాళ్ళకే. కానీ ఇది కూడా గవర్నమెంట్ బస్సు అయితే పర్వాలేదు, నడుస్తుంది. కానీ ఇప్పుడు మన బండి ఎల్లగొట్టాలంటే ఇది ఎంత మరీ దారుణంగా సార్ ఇది.
బయటికి పోవాలంటే కష్టం అన్న, చాలా ప్రాబ్లం అవుతుంది.
ఏం చెప్తా? ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నావు?
20 సంవత్సరాలు అయింది,
20 సంవత్సరాల నుంచి. ఎప్పుడన్నా ఇట్లాంటి ఇబ్బంది అనిపించిందా?
ఎప్పుడు రాలే. ఇప్పుడే డీజిల్ బండ్లో వెళ్ళిపోవాలంటారు, డిస్ట్రిక్ట్ బండ్లు వెళ్ళిపోవాలంటారు. వెళ్ళాలంటే చాలా కష్టం అవుతుంది.
ఇప్పుడు డీజిల్ బండ్లు
ఇప్పుడు ఏడనో ఏడనో అప్పు తెచ్చి తీసుకున్నాం బండ్లు, ఆ బండ్లు కూడా వెళ్ళిపోవాలి. మళ్ళీ సిటీ బండ్లు కరెంట్ బండ్లు తీసుకోవాలంటే కాదు అది.
ఇప్పుడు డీజిల్ బండి వెళ్ళిపోమంటుండు, మరి ఈవీ వెహికల్స్ తీసుకుని అంటున్నది ఇప్పుడు నీ దగ్గర
లేవు అన్న, అందుకే చెప్తున్నాం లేవు మా కాడ.
మరి ప్రభుత్వం ఎటువంటి సాయం అందిస్తే మంచిగా ఉంటుంది?
ఏం సాయమన్నా ఇది ఇంతకుముందు ఎవరు చేయండి, ఇప్పుడు తీసేయమంటారు. ఎట్లా తీస్తాం? ఇప్పుడు తీయాలంటే గరీబులో మొత్తం రోడ్డు మీద పడతారు. ఏదో కష్టం చేసి బతున్నాం మేము. ఆ బండ్లు తీసుకోవాలంటే వేరే వాళ్ళు అమ్మాలంటే రూపాయి తీసుకోరు అవి డిస్ట్రిక్ట్ బండ్లు. ఈ సిటీ బండ్లు కొనాలంటే 4-5 లక్షలు కావాలి. ఏడికెళ్ళి తెచ్చుకుంటాం మేము.
మరి ఎట్లుంది సంవత్సరం పాలన?
ఎట్లుంది? ఇటు ఇంత ముందు ఉన్నట్టే ఉంది, ఇంకెట్లా ఉందన్న?
ఏం అందలేవు, 12,000 ఇస్తా అంటుండు కదా మీ ఆటో వాళ్ళకి.
12 వాళ్ళు ఏం సరిపోతాయి మాకు సంవత్సరానికి?
సరిపోవా?
అవి రోజు ఏదో 20-30 రూపాయలు పడవు అవి.
రోజుకు నెలకు 1000 పడతాయి అంటుండు.
1000 ఎట్లా పడుతుంది అది? 1000 పడ్డా రోజుకి ఎంత పడుతుంది అవి? రోజు 30 రూపాయలు పడుతుంది అవి. 30 రూపాయలు ఏం సరిపోతాయి మాకు? రూమ్ రెంట్, కరెంట్ బిల్లు, పిల్లల చదువులు, మేము ఖర్చులు అన్నీ చూసుకోగా ఏమైతే మాకు ఏం సరిపోవు అవి. మాకు వేయకున్నా పర్లే కానీ డిష్ బండ్లు తీయవద్దు. డిష్ బండ్లు డీజిల్ బండ్లు తీసి అవుటా అవతలంటే ఈ అమ్మి
ఔటర్ రింగ్ రోడ్ బయట దింపి నన్ను ఎట్లా గిరాకు ఉంటుంది? మరి గిరాకీ ఎట్లా ఎవరిని ఎక్కించుకుంటారు?
అక్కడ ఎవరు ఉంటారు గిరాకీ? అవతల మొత్తం అవి అడవి జంగల్ అది. సిటీలో నడుస్తుంది కదా, అక్కడక్కడ నడుస్తుంది. ముందే ఫ్రీ బస్సులు పెట్టిండు, ఫ్రీగా ఎగబడుతుర్రు. ఇంకా ఈ పైసలు ఇచ్చి ఆటోలు ఎవరు ఎక్కుతారు?
ఫ్రీ బస్ మంచిది కాదా?
యాడ ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుంచి దెబ్బలు తిన్నాయి ఆటోలు, కిరాయే లేదు. ఓలా ఊబర్ ఒకటి, మళ్ళీ బైకులు అయినాయి.
మరి ఈ ర్యాపిడో ఊబర్ వల్ల ఎటువంటి ఇబ్బంది అవుతుంది?
ఇబ్బంది అవుతుంది మాకు. 150 కొట్టే గల 30, 40, 50 రూపాయలు పోతున్నారు వాళ్ళు. తక్కువ, చాలా తక్కువ. 30 వాళ్ళు ఎక్కువ చూసుకుంటారా తక్కువ చూసుకుంటారా? వాళ్ళు తక్కువ ఉన్నాయో చూసుకుంటారు కదా. బైకుల మీద బుక్ చేసుకుని పోతురు వాళ్ళు, మాట్లాడుకొని పోతురు.
ఇప్పుడు మీకు ఎల్లో నెంబర్ ప్లేట్ ఉంది, ఎంతో కొంత ట్యాక్స్ కడతారు ఎల్లో నెంబర్ ప్లేట్ కోసం. వైట్ నెంబర్ ప్లేట్ వాళ్ళు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టకుండా ఇప్పుడు ఈ ట్యాక్సీ నడుపుతున్నారు కదా, మరి ఎట్లా ఏం చెప్తావు ప్రభుత్వానికి?
వాళ్ళ ట్యాక్సీ లేదు అసలు, వాళ్ళ ఓన్ ప్లేటే అవి, ట్యాక్సీ ప్లేటే లేవు. ట్యాక్సీ ప్లేట్ ఆడ ఒక్క బైక్ లేవు, మొత్తం ఓన్ ప్లేటే.
దీనికి సపరేట్ ట్యాక్స్ కట్టను ఏమన్నా ఎల్లో నెంబర్ ప్లేట్కి?
మాకు ఉంటాయి ట్యాక్సీ, ఆటోది ఉంటుంది కదా,
ఏ ట్యాక్స్ ఉంటుంది? Yellow number plate, taxi number plate
yellow ఉంటుంది కానీ అలా మొత్తం ఓన్ ప్లేటే అవి. 150 పోయేది మేము 50-60 రూపాయలు పోతురు వాళ్ళు. సేఫ్టీ చూసుకుంటారు వాళ్ళు. ఎన్ని పైసలు ఇచ్చి వాళ్ళు ఎందుకు ఎక్కుతారు?
जाना नहीं जाना भैया, यहाँ पे जीने के जीते लोगों, बाहर गए तो कारोबार नहीं होता। और हमारे पेट में मारे जैसे सीएम साहब भी इसको गौर करके वो निकाल देना। क्यों बोले तो गरीबा जीते। कांग्रेस बोले तो गरीबों के लिए है, पूरे गरीबों को हकल दिए तो कैसा चलता। उसलिए सब मिलके लेके जाओ ना हमारा साहब। अच्छा तो चल रहा सब, सरकार की बात तो हम कुछ बोल नहीं सकते। हमारे ऑटो वाले ऑटो चला के जी रहे हम, नहीं तो बाहर जाने का ये तो बहुत मुश्किल कर रहे गरीबों को। ये नहीं करना बोल के हमारे बहुत रिक्वेस्ट है CM साहब को हमारा।
వాళ్ళన్నీ ఔటర్ రింగ్ రోడ్ బయట దిమ్మంటుండ్రు revanth reddy, ఏం చెప్తావే?
ఏం చెప్పాలన్న పరిస్థితి? హైదరాబాద్ పెట్టి మిడిల్ క్లాస్ వాళ్ళని ఫ్రీ బస్ పెట్టి మమ్మల్ని. తర్వాత మొన్నటిదాకా ఇది డీజిల్ ఆటోలు అన్నీ వెళ్ళిపోవాలని అనౌన్స్ చేసిండు.
అవును,
అనౌన్స్ చేసినాక ఏమైంది, ఈసీఎల్లో నలుగురు సూసైడ్ చేసుకొని చనిపోయారు.
ఏదో ఆటో వాళ్ళు
ఆటో డ్రైవర్లే నలుగురు సూసైడ్ చేసుకొని చనిపోయారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు వాళ్ళ ఫ్యామిలీలకి? హీరోలని వాళ్ళని వీళ్ళని పడితే ఏమొస్తున్నా, మమ్మల్ని చూడాలన్నా. పేదోని ఏం చూస్తున్నాడు అన్న?
చూస్తలేడా revanth reddy?
సంవత్సరానికి 12,000 అన్నాడు. 12,000 కాదు, ఒక రూపాయి కూడా ఇస్తలేడు, మమ్మల్ని అడుగుతలేడు అన్న. మా పరిస్థితి ఎట్లుందంటే రోజుకు 500 అయిపోతే 500-600 1000 రూపాయలు కూడా అయితలేవు దందా. మేము తెలుసా ఇక్కడ పెడితే ఇక్కడ పోలీసు వాళ్ళు వస్తారు, వాళ్ళు చలాన్లు వేసేసి చలాన్లు ఒక 4-5 వేలు చలాన్లు ఉంటాయి. వెళ్ళిపోండి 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 వాళ్ళ వార్నింగ్లు. వాళ్ళని చూసి భయపడి మేము నడుపుకోవాలన్నా? మా ఆటో డ్రైవర్ బతికెట్లయిందంటే పూర చాలా ఘోరంగా ఉందన్న పరిస్థితి.
ఎందుకు 12,000 ఇస్తాను నువ్వు ఆదుకుంటా అంటుండు కదా revanth reddy.
ఏడిస్తున్నాడు అన్న, చెప్పిండు, చెప్పి సంవత్సరం అయిపోయింది కదన్న, ఇస్తే బాగుంటుంది. అది కూడా చేయలే అన్న మాకు.
సరిపోతాయి మరి 12,000 ఇప్పుడు మీకు ఇస్తే?
12,000 ఏమవుతుందన్న, నెలకు బండి సర్వీసింగ్కి కూడా సరిపో పైసలు. 1500 సర్వీసింగ్ అవుతుంది బండిది, అది కూడా సరిపో. అనౌన్స్ చేసిండు పొన్నం ప్రభాకర్ రెడ్డి కూడా చెప్పిండు, మేము డ్రైవర్లకు ఆదుకుంటాం అది మీటింగ్ పెడతాను. ఫ్రీ బస్ అయినప్పుడు మీటింగ్ పెట్టిండు. ఇప్పుడు మధ్యలో మొన్నటిదాకా అనౌన్స్ చేసినప్పుడు మీటింగ్ పెడతాను, ఏది పెట్టలే.
ఇప్పుడు సంవత్సరం నుంచి ఎన్నో ర్యాలీలు ధర్నాలు అన్నీ చేసిళ్ళు, ప్రభుత్వం ఆటో కార్మికులను పట్టించుకుంటుంది ఇప్పటి వరకు?
లేదన్న, ఇదైతే వాస్తవం 100% బండ్లో లేదన్న, మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ బయటకు పోతే మీ పరిస్థితి ఏంటిది మరి? అక్కడ గిరాకు దొరుకుతుంది నీకు?
ఎవరు అక్కడ ఎవరు ఎక్కుతారన్న మాకు అర్థం కాదు. అక్కడ ఎవరన్నా ఎక్కితేనన్నా బాగుంటుంది, ఎవరు ఎక్కరు అక్కడ. ఔటర్ రింగ్ రోడ్ అవుతుంది మొత్తం సిటీ అవుట్స్కట్ అది. మేము వచ్చి బతికేదే సిటీలో. ఇప్పుడు మీరు విలేజ్ వాళ్ళకి వెళ్ళిపోండి, ఔటర్ రింగ్ రోడ్ అవతల నడుపుకోండి అంటే మా పరిస్థితి ఏందన్న? మేము ఎటు పోలే. ఈఎంఐ మా పిల్లలు పిల్లం అన్నీ ఏదుకోలే కదన్న, మేము చూసుకోలే కదా. దాని నుంచి మాకు చాలా ఇబ్బంది అవుతుందన్న.
ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల ఎటువంటి ఇబ్బంది కనిపిస్తుంది ఇప్పుడు పండుగ పూట కూడా?
పండుగ పూట ఇంకేముందన్న, ఇక ఎన్ని ఆటోలు ఉన్నాయి మీ ముందర, ఈ సేమ్ ఇదే పొజిషన్ అయిందన్న మా పరిస్థితి.
పండుగ అయినా ఏదైనా వాటిని ఖాళీగానే ఉంటున్నాయి అంటావు.
బస్సులు ఒక్కొక్క బస్సులో ఎంతెంత 50 మంది ఎక్కే బస్సులో 100 మంది ఎక్కిపోతారన్న ఫ్రీ బస్సులో.
ఎందుకు ఫ్రీ బస్ అన్నా?
మేము ఆటోలో రోజు 1000 రూపాయలు కూడా చేయట్లేదు తెలుసా.
ఇప్పుడు మరి దాని సేఫ్టీ ఉండదు కదా అట్లా.
సేఫ్టీ లేకుంటుంది వాళ్ళకి. గవర్నమెంట్కి ఏం కావాలి, ఫ్రీ బస్సు ఆమ్దాని అవే కావాలి, ఎప్పుడు ఒకటే కావాలి.
ఎక్కడ ఒకటే కావాలంటావు.
డ్రైవర్లు ఎంతమంది మొత్తుకుంటారు అన్న, అంత నిండా అయిన తర్వాత డ్రైవర్లు ఏమంటారు, అవ్వన్న ఇంతమంది ఎక్కితే నా బండి ఆయన పాడుగాడు, బండి మీకే గవర్నమెంట్, ఆయన బస్సులు తీసేస్తా అంటాడు, ఇవి ఏం తీసేస్తాడన్న, మమ్మల్ని తీసేసిండు ఫస్ట్.
ఇప్పుడు డీజిల్ బండ్లన్నీ బయట దింపమన్నప్పుడు దాదాపు సిటీలో మొత్తం ఆర్టీసీ ఏదైతే బస్సెస్ ఉన్నాయో చాలా వరకు డీజిల్ బండ్లే ఉన్నాయి. మరి వాటి పరిస్థితి ఏంటిది?
అవి తీసేస్తా అన్ని తీసేస్తా అంటున్నాడు, కానీ గవర్నమెంట్కే లాస్ కదా ఈ ఫ్రీ బస్ నుంచి ఇవి ఆటోలు బంద్ అనడం. ఇప్పుడు అన్న మాకేం తెలుసా, రోజు 1000 రూపాయలు చేసుకోవాలంటే మేము ఎంతో మందితో కొట్లాడాలి. పోలీసు వాళ్ళు వచ్చి ఒక్కొక్క బండికి చలాన్లు చెక్ చేస్తే 3000 4000 ఇస్తారన్న. మా పరిస్థితి అట్లా ఉంది. మమ్మల్ని చూడాలి, మమ్మల్ని ఆదుకోవాలి, ఎందుకంటే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు ఈయన పూరా ఇప్పుడు సీరియస్ అయ్యి మొత్తం వెళ్ళిపోండి అని అనుకో, మేము ఇంకేం పని వస్తుందన్న మాకు ఈ ఆటో ఫీల్డ్ తప్ప కార్ డ్రైవింగ్ రాదు మాకు. ఏదైనా పని చేసుకుందామంటే తెలియదా, దీని మీద అలవాటు పడ్డోళ్ళం. మా నాయన మా అప్పల జమాన్ల నుంచి ఆటోలు నడుపుతున్నాం మేము, అప్పటి నుంచి ఇదే ఉన్నది. ఇక ఈ
మరి ఎట్లుంది సంవత్సరం పాలన ఎట్లుంది ఏ విధంగా నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే?
లేదన్న, ఏం అసలు వేస్ట్ అన్న. ఈ ఆయన చెప్పిన పాలనలో మభ్యపెట్టి సైడ్ ట్రాక్ పట్టిస్తుండ అన్ని.
ఎందుకు అట్లా?
ఎందుకు అట్లా అంటే ఇక ఆయన దగ్గర బడ్జెట్ లేదు, అప్పులు ఆయన ఒకటి పెట్టుకున్నాడు. ఇవన్నీ నుంచి సైడ్ ట్రాక్ పట్టించి మొత్తం మోసం చేస్తున్నాడు అన్న.
అంటే డైవర్షన్ పాలిటిక్స్ అని?
డైవర్షన్ పాలిటిక్స్ 100% అన్న. నా సొంతం కొడంగల్లే, కొడంగల్ నియోజకవర్గమే నాది.
revanth reddy ఊరు. revanth reddy నియోజకవర్గం.
revanth reddy ఊరే, revanth reddy ఊరే. revanth reddy మా ఇల్లు నుంచి కిలోమీటర్ దూరం ఇల్లు ఉంటుంది అంతే అవుతుంది.
ఆడ కూడా ఇంతే ఉన్నదా పరిస్థితి?
ఆడ ఎట్లుందంటే మొత్తం అన్న మొన్నటిదాకా లగచర్ల లొల్లులు నడుస్తున్నాయి మా దగ్గర.
అవును.
అవిడిదే మాకు సదాయిస్తుర్రు, బాగా ఇబ్బంది అవుతుంది. మేము అవన్నీ ఇడిచిపెట్టుకొని ఈ అన్ని పోయేటట్టు ఉన్నాయి, బతుకుతేరు కానీ ఇక్కడికి వచ్చినామన్న.
అక్కడ పోలీసులు ఇబ్బంది పడే బదులు ఇక్కడికి వచ్చినావు.
ఈడికి వచ్చినామన్న. ఆడ కూడా మేము ఈ ఆటో పెట్టుకొని ఏం ఊర్లలో ఏమవుతుంది అన్న, ఇప్పుడు ఊర్లలో ఎక్కే వాళ్ళు 20 రూపాయలు 10 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉండ్రి, వాళ్ళకే నువ్వు ఫ్రీ పెడితివి, వాళ్ళు ఎవరు ఎక్కకుండా అయ్యారు. ఇప్పుడు ఆదివారం వస్తే ఏదో అంగడో చేసుకొని ఎక్కే వాళ్ళు ఉండ్రు, వాళ్ళందరూ ఫ్రీ బస్ ఎక్కినప్పుడు మేము ఏడుకోవాలి.
అవును. ఇప్పుడు మీ కొడంగల్ నుంచే గెలిచిండు మీ revanth reddy, మీకే ఇట్లా అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తాడంటావా?
మంచిగా ఏడుందన్న, పోవాలే ఎదుటోళ్ళ మీద బురద చల్లాలి, పోవాలే ఎదుటోళ్ళ మీద బురద చల్లాలి.
ఆ ఆరోపణలు వస్తున్నాయి, వాళ్ళు తప్పు చేసిన అని చెప్తున్నారు కదా, మరి అది కాదు అట్లా.
తప్పులేం తప్పులన్న. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే తెలుసా పరిస్థితి? కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి వస్తుండే. అప్పుడున్న హైటెక్ సిటీ ఇప్పుడున్న హైటెక్ సిటీ చాలా డెవలప్మెంట్ అయిపోయింది మొత్తం. ఈయన వచ్చినప్పటి నుంచి ఏం డెవలప్ చేసిండు?
ఇప్పుడు మొన్నటిదాకా కేటీఆర్ అరెస్ట్, కేటీఆర్ అరెస్ట్ అన్నాడు ఫార్ములా ఈ రేసింగ్ తోని, మరి దాన్ని ఎట్లా చెప్తావే?
అది మనకి ఇక చెప్పనీకే రాదన్న. అది మొత్తం గేమ్ ఆడుతుర్రు అన్న వీళ్ళందరూ.
ఎవరు? revanth reddy కావాలనే ఎత్తున్నాడు అరెస్ట్.
revanth reddy గేమ్ ఆడుతున్నాడు, దాని గేమ్ కింద ఏ కావాలని నువ్వు ఒక అసెంబ్లీలో పోయి చర్చ ఏ దేని గురించి పెడతారన్న? మన పల్లెటూరు ప్రజలు ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్రానికి ఇంకా ఏం తేవాలి ఏం తేవాలని చర్చ పెట్టాలి. నువ్వు సినిమా ఇండస్ట్రీ హీరోలను పట్టుకొని వాళ్ళని పట్టుకొని అవన్నీ రాంగ్ అన్న, అవన్నీ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ బిజినెస్ వాళ్ళది, మా కారోబార్ మాది. ఇప్పుడు ఈయన ఇట్లా చేసిండు అనుకో, ముందర మేము ఏమైపోవాలి? ఇప్పుడు మేము ఈరోజు సూసైడ్ చేసుకొని చనిపోయారు. తెలంగాణలో ఒక రోజుకి ఎంతో మంది చచ్చిపోతారు. వాళ్ళకి ఆర్థిక సాయం చేయమని చిన్న చిన్న కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్న.
ఇప్పుడు నువ్వు ఇందాక ఒక మాట అన్నావు, ఈసీఎల్ అంత నలుగురు చచ్చిపోయిన అన్నావు, డీజిల్ బండ్లు అవుటర్ రింగ్ రోడ్ బయట దింపాలంటే వాళ్ళని మరి పరామర్శించేలా ఇప్పుడు వీళ్ళు?
ఎవరు వాళ్ళు చనిపోయింది కూడా వీళ్ళ దగ్గర కూడా పోయలేదు మ్యాటర్. వీళ్ళ దగ్గర కూడా అసలు దగ్గర కూడా ఎవరు పోయి అడగలేరు. అడగాలన్నా ఆటో డ్రైవరు పరిస్థితి ఎట్లుంటుంది అంటే ఒక పూట తిని తినకుండా నడుపుకుంటాం అన్న ఆటో.
అవును.
అలాంటి వాళ్ళని అడగాలి. మాకు అడిగిరు అనుకో, మేము ఏదో ఒకటి మేము చేసుకుంటాం. ఇది వ్యాలిడిటీ ఇన్ని రోజులు ఉందిరా బాబు నడుపుకో, వద్దనం. సరే వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత తీసేయంటే మేము నడుపుకుంటాం, అంతరకన్నా నడుపుకుంటాం. అట్లా వద్దు ఇట్లా వద్దు అంటే మా పరిస్థితి ఏందన్న?
మరి ఎట్లా ఇప్పుడు ఈవీ వెహికల్స్ కొనే పరిస్థితి ఉందా మీ దగ్గర? ఆటో వాళ్ళ దగ్గర సంవత్సరం నుంచి అయితే గిరాకీ లేదు.
అది 6 లక్షలు ఉందన్న బండి. అది
ఉన్న బండ్లు కూడా ఈఎంఐలు నడుతున్నాయి.
6 లక్షలు ఉన్నాయన్న బండి. 6 లక్షలు పెట్టి మేము కొంటామన్న, మిడిల్ క్లాస్ వాళ్ళం. ఇదేదో ఇదే ఈఎంఐలు కట్టలేక ఇవి కట్టలేక మా పరిస్థితులు ఘోరమై ఇంట్లో ఒక పూట తిని తినకుండా వెళ్ళిపోతున్నాము. ఆ ఎలక్ట్రికల్ బండి తెచ్చుకోండి అంటాడు. ఎలక్ట్రికల్ ఈ బండి తీసుకుని ఎలక్ట్రికల్ బండి మాకు ఇవ్వమన్నా, మాకు ఇస్తే బాగుంటుంది కదా.
అవును.
ఆ దాంట్లో సబ్సిడీ ఏదో మేము చేసుకుంటాం కట్టుకుంటాం. ఇప్పుడు ఎలక్ట్రికల్ బండి తీసుకున్నా ఇక్కడ రెంట్ హౌస్లో ఉంటామన్న. రెంట్ హౌస్లో ఛార్జింగ్ పెట్టలే మేడం అంటే వాళ్ళు ఇయ్యరు. మేము ఎందుకు ఇవ్వలే ఛార్జింగ్, నువ్వు ఉన్నదే రెంటు.
అని చెప్పి ఇట్లా చేస్తున్నారు అన్న. బాగా ఇబ్బంది పెడుతున్నారు revanth reddy. దయచేసి revanth reddy గారు మీరు మమ్మల్ని చూడండి, మా పొట్ట కొట్టకండి, మమ్మల్ని ఏదో రకంగా మంచిగా చూసి ఇది కాదురా బాబు అది చేస్తా అని చెప్పి సెట్ చేయండి అన్న. అది చేసిరనుకో మేము సంతోషపడతాం, ఇట్లే చేసిరనుకో అదే కొడంగల్లో మళ్ళీ వచ్చేసరి మిమ్మల్ని ఓడగొడతాం, కంపల్సరీ ఓడిపోతాడు, 100% ఓడిపోతాడు అన్న.
కొడంగల్ నుంచే, సొంత నియోజకవర్గం నుంచే.
మా పొట్ట కొట్టినప్పుడు మేము మాకు అన్ని మభ్య పెట్టిండు అన్న, ఆశలు పెట్టిండు, 6 గ్యారంటీలు అని చెప్పి ఇది అది అన్ని చెప్పిండు.
ఇయ్యలేడు 6 గ్యారెంటీలు.
ఏం గ్యారంటీలు ఇచ్చిండు అన్న? 2500 లేడీస్కి ఇస్తా అన్నాడు, స్కూటీలు ఇస్తా అన్నాడు, రేషన్ కార్డులు ఇప్పుడు రేషన్ కార్డు మొన్న చెప్పిండు, ఇంతకు మొదలు సంవత్సరం నుంచి. ఇవన్నీ కొన్ని కొన్ని చాలా అబద్ధం చెప్పిండు అన్న. జనాలు పల్లెటూరులో ఏంటంటే మాకు ఆశ పెట్టి మొత్తం మోసం చేసిండు అన్న. ఆశ పెట్టిండు చాలా, మేము ఆశపడి ఓటేసినాం, గెలిపించిన మా నియోజకవర్గం మా revanth reddy మా అందరికి మంచి చేస్తాడు. నా ఒక్క నియోజకవర్గం డెవలప్ చేస్తే అవతలన్న తెలంగాణ రాష్ట్రం మొత్తం డెవలప్ చేయలే, నువ్వు ఈడొక్కటే గుంజులాడుతుంటే కాని పని అన్న, మొత్తం చేయలే. మమ్మల్ని మంచిగా చూడండి, సెట్ చేయండి అన్న మమ్మల్ని.
రైట్, ఇది పరిస్థితి. అయితే ఆ revanth reddy గారు రీసెంట్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. డీజిల్ బండ్లు మొత్తం క్యాబ్లైనా కావచ్చు, ఆటోలైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైతే పూర్తిగా ఔటర్ రింగ్ రోడ్ బయటనే ఆ బండ్లను దింపాలని పూర్తి ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ స్టేట్మెంట్ గురించి చాలా మంది ఆటో కార్మికులు కావచ్చు, ఇటు ఏదైతే చిన్న చిన్న క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, పూర్తిగా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఈ ఔటర్ రింగ్ రోడ్ బయట నడపడం వల్ల వాళ్ళకి ఎటువంటి గిరాకీ ఉండదు. ఈ మధ్య ఏదైతే ఉచిత బస్ వల్ల వాళ్ళు ముందే నష్టపోయిందంటే ఈ ఉచితంగా ఏదైతే క్యాబులు ఏదైతే డీజిల్ బండ్లు కావచ్చు, క్యాబులు కావచ్చు, ఆటోలు కావచ్చు బయట నడపడం వల్ల పూర్తిగా వాళ్ళు ఇంకా వాళ్ళ కడుపు మీద కొట్టినట్టు అయితే వాళ్ళ జీవన విధానం ఇంకా ఆ దీనస్థితికి వెళ్తుందని చెప్పేసి ఆటో కార్మికులు అటు ఆ క్యాబ్ డ్రైవర్లు పెద్ద ఎత్తున ప్రభుత్వానికి మొరబెట్టుకోవడం జరుగుతుంది. చూడాలా ప్రభుత్వం ఎటువంటి విధి విధానాలు తీసుకొస్తుంది, ఏ విధంగా వాళ్ళకు సాయం అందిస్తుంది, ఏ విధంగా ఈవీ వెహికల్స్కి తీసుకోవడంలో వాళ్ళకి ఏమైనా మద్దతు ఇస్తుందా, లేకుంటే పూర్తిగా మీరు మీ బతుకు మీరే బతకండి అని ఇట్లాంటి మన స్టేట్మెంట్ ఇస్తుందా అని కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కళ్యాణ్తో పవన్, Mirror TV, Hyderabad.